ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ భగవద్గీత సందేశం సాంఖ్యయోగం నుండి 64, 65 శ్లోకాల యొక్క భావాన్ని ఈరోజు తెలుసుకుందాం. 64వ శ్లోకం రాగద్వేషు వియుక్తైస్థ అన్నది ఈ ప్రాపంచిక వ్యవస్థ నుంచి ఎక్కడికో దూరంగా పారిపోయి అడవుల్లో సాధువులుగా కూర్చోమని చెప్పడం లేదు. ప్రపంచంలోనే ఇక్కడే ఉంటూ నిన్ను నీవు నిగ్రహపరచుకోవడాన్ని నేర్చుకో అని అంటుంది. రాగద్వేష వియుక్తై, నీవు గనక రాగద్వేషాలను విడిచిపెట్టినట్లయితే, అంటే రాగద్వేషాలకు కారణభూతమైన వాటి పట్ల నిగ్రహం ఏర్పడినప్పుడు విషయాన్ ఇంద్రియై చరణ్, ఇంద్రియ జ్ఞాన వ్యవస్థ కలిగి ఉండి ఇంద్రియ విషయాల్లో స్వేచ్ఛగా తిరిగాడినప్పటికీ ఆత్మవశై, ఆత్మవశంలో విధేయాత్మ, నీకు నీవే ఆత్మనిగ్రహంతో ఉండి ప్రసాదం అధిగచ్చతి, మనశ్శాంతిని పొందుతావు. నిర్మలమైన ఆనందమైన స్వేచ్ఛాయుతమైన మనస్సును ప్రసాదం అంటారు. నీరు పరిశుభ్రంగా ఉంటే ప్రసన్న అంటారు. అన్ని శారీరక, మానసిక, యజ్ఞాన నిర్మితమైన వాటినన్నిటినీ ఖచ్చితమైన రీతిలో ఆధీనంలో ఉంచుకోవడం వల్ల నీకు శాంతి లభిస్తుంది. 65వ శ్లోకంలో ప్రసాదం లభ్యమైనట్లయితే ఏం జరుగుతుంది అన్న విషయం తెలియజేస్తుంది. మనసు నైర్మల్యాన్ని పొందుతుంది. జీవితంలో ఔన్నత్యాన్ని పొందుతాము. ప్రసాదే సర్వ దుఃఖానాం హాని రస్యోపజాయతే, దుఃఖాలన్నీ తొలగిపోతాయి. ఏ విషయాలు మనల్ని కదిలించవు. ఒక్కొక్కసారి చాలా సామాన్యుల్లో కూడా మనం ఇటువంటి స్థిర బుద్ధిని చూస్తుంటాం. 1960లో స్వామి రంగనాథానంద ఇన్స్టిట్యూట్ ఆఫ్ కల్చర్లో కార్యదర్శిగా పనిచేస్తున్నప్పుడు ఉపన్యాసం వినడానికి వచ్చి ప్రవాస భారతీయుడు 10,000 రూపాయలు, పాస్పోర్ట్ అన్నీ కూర్చున్న చోట మర్చిపోయి వెళ్ళిపోతే అక్కడ పనిచేస్తున్న వ్యక్తి వాటిని జాగ్రత్త చేసి నిర్వాహకులకు అందించాడు. వస్తువు తనది కానిది ఆశించవద్దు అనే శిక్షణ అతని బుద్ధికి ఉన్నందున అతను చక్కగా తీసుకువచ్చి ఇవ్వగలిగాడు. దానివల్ల అవతల వ్యక్తి బాధపడతాడన్న జ్ఞానం అతనికి ఉంది. అదే ఆధ్యాత్మిక లక్షణం. ఎంతో చదువుకుని గొప్పవాడమని చెప్పుకునే వారిలో కూడా ఇటువంటి గొప్ప బుద్ధులు కరువవుతున్నాయి. ప్రసన్న చేతస్యోషు ఈ పర్యవతిష్టతే, మనసులో ప్రసన్నత ఉన్నవానికి ఎటువంటి అలజడి కలగక ఇతర కారణాల వల్ల ఏ దుఃఖము కలగదు. ఆ విధమైన నిర్మలమైన మనస్సు బుద్ధి యందు నిశ్చలంగా ఉండగలడు. అన్ని కార్యక్రమాలు నిర్వహించుకుంటూ చాలా శాంతంగా నిర్మలంగా ఉండవచ్చని పై రెండు శ్లోకాలు తెలిపాయి. తర్వాత శ్లోకాల యొక్క భావాన్ని వచ్చే వీడియోలో మనం తెలుసుకుందాం.